మీరు కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తున్నారు కదా, అసలు ఎందుకు కాంగ్రెస్ పార్టీని గెలిపించాలనుకుంటున్నారు? నవీన్ యాదవ్కి ఎందుకు గెలిపించాలనుకుంటున్నారు?
ముందుగా మీ ఛానల్ వారికి అభినందనలు తెలియజేసుకుంటున్నాను. నేను Ab ved Prakash Yadav, Telangana advocate JAC రాష్ట్ర అధ్యక్షుడిని, సుప్రీంకోర్టు అడ్వకేట్ని. అలాగే తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీకి ఓబీసీ వైస్ చైర్మన్ మరియు జయశంకర్ భూపాలపల్లి కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జ్, డిస్టిక్ ఇన్ఛార్జ్. ఇవాళ కాంగ్రెస్ పార్టీని ఎందుకు గెలిపించాలంటే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ అధికారంలో ఉంది, కానీ ఇక్కడ స్థానికంలో ఏదైతే ఇంతకుముందు ఉండే ఎమ్మెల్యే ఇక్కడ అభివృద్ధి చేయలేదు. ఒకవేళ ఇక్కడ కాంగ్రెస్ గిట్ట గెలిస్తే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చేస్తుంది. నవీన్ కుమార్ యాదవ్ ఒక బీసీ బిడ్డ కాబట్టి, యాదవ్ బీసీ బిడ్డ కాబట్టి, ఓ చదువుకున్న వ్యక్తి కాబట్టి గత 15 to 20 years నుంచి ప్రజాసేవ చేసుకుంటూ బీసీ, ఎస్టీ, ఎస్టీ మైనార్టీ వర్గాలకు వాళ్ళకి హెల్ప్ చేసుకుంటా ముందుకెళ్తున్నాడు. కాబట్టి ఆయన చేసిన అభివృద్ధి వల్ల కాంగ్రెస్ ప్రభుత్వం పిలిచి అతనికి టికెట్ ఇవ్వడం జరిగింది. సో కాబట్టి బీసీ బిడ్డ లెక్క మేము ఆయనకు 100% సపోర్ట్ చేస్తాము. మా అడ్వకేట్ చేసి కూడా సపోర్ట్ చేస్తాము.
ఈ ఎన్నికల్లో మైనారిటీలే కీలకమని చెప్తున్నారు. మైనారిటీ ఓట్లు ఎట్లా ఉండబోతుంది?
మైనార్టీ మొత్తం కాంగ్రెస్ వైపే ఉంటుంది మైనార్టీ ఓట్లు. ఎందుకంటే అప్పుడు ఇందిరాగాంధీ రోటీ కపడా మకాన్ ఏది పెట్టారు, తినడానికి తిండి, కట్టుకోనికి బట్ట, ఉండనికి ఇల్లు, అది ఇందిరాగాంధీ ఆ టైంలో ఇచ్చింది, ఈ టైంలో అది నడుస్తుంది. కాబట్టి మైనార్టీస్ అంతా కాంగ్రెస్ వైపే ఉంటారు, అదేం లేదు. కాంగ్రెస్ అనేది సెక్యులర్ పార్టీ, అందరూ కూడుకున్న పార్టీ, అందరు సమస్యలు తీర్చే పార్టీ.
ఒక లేడీ, ఒక జెంట్, వీళ్ళిద్దరి మధ్యలో పోటీ ఉంది. ఒక లేడీకే ఇవ్వాలని చెప్పేసి ఉంటున్నారు. కానీ ఇక్కడ కాంగ్రెస్
అంటే ఇక్కడ లేడీయా జెంట్స్ అనేది కాదు, ఇక్కడ అభివృద్ధి కావాలి కదా. అభివృద్ధి అనే కీలకం. కొన్ని రోజులు గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఇదే ఇక్కడ ఒక మన దేవుని కమాన్ను కూడా కూలగొట్టిన చరిత్ర ఉంది వాళ్ళది. ఆ రోజు అందరు కూడా ఖండించారు, ఇక్కడ దేవుని కమాన్ ఉంది కూలగొట్టొద్దు, మంచిది కాదన్నా కూడా వీళ్ళ మీద కోపంతో అమ్మవారి కమాన్ కూలగొట్టినందుకు వాళ్ళకి తగిన శాస్తి జరిగింది. దానికి మనం ఏం చెప్పలేము. అది దేవుడు ఉన్నాడు, అన్ని చూసుకుంటాడు. కాబట్టి అది
ప్రచారం ఎట్లా సాగుతుంది, ఏమంటున్నారు జనాల నుండి ఎటువంటి స్పందన ఉంది? మీరు ఏమైనా ప్రచారం చేశారు?
నేను ఇంతకుముందు కూడా ప్రచారం చేసిన, నేను నిన్న చేసినాను, యూతులు కూడా దగ్గర చేసినాను. చాలా మంది యువకులు కూడా అందరు కూడా నవీన్ కుమార్ యాదవ్ మాకు కావాలి, ఆయన వస్తే మాకు అభివృద్ధి అవుతుంది, మాకు అండగా ఉంటాడు, లోకల్ క్యాండిడేట్, పిలిస్తే పలుకుతాడు, ఆది రాత్రి అయినా ఫోన్ చేస్తే మాకు అవైలబుల్ ఉంటాడు. కాబట్టి మాకు ఆయనకు వస్తే చాలా మంచిది.
Thank you. అలాగే నిల్చు నిల్చు నిల్చు.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.